బేతంచెర్ల మండల పరిధిలోని రెహమాపురం గ్రామంలో శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. శుక్రవారం ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గ్రామంలో ఇంటింటా తిరిగి సంవత్సర కాలంలో ప్రభుత్వం అందించిన పథకాల వివరాలను వివరించారు. ముందుగా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో మాట్లాడారు. వారికి ప్రభుత్వం అందిస్తున్న దుస్తులు, పుస్తకాల వివరాలు వివరిస్తూ మధ్యాహ్న భోజన పథకం ఎలా అమలవుతుందని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ తల్లికి వందనం పథకాన్ని అమలు చేశామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అన్నారు.
ఏం చేస్తున్నావు నువ్వు? భోజనం బాగా పెడతారా? భోజనం ఏం పెడతారు? చిక్కి
సార్ స్టాక్ ఈరోజు రావాలి సార్, ఈరోజు సాయంత్రం వస్తుంది.
నిన్న
ఈరోజు కూడా అనుకోండి
అంత డబ్బు అంటే మీకు డబ్బులు ఉండే మీరు తల్లికి వందనం పెట్ట నాన్న పడి డబ్బులు అందరికీ చేతి ఎత్తండి, చేతి ఎత్తండి.
అమ్మఒడి పిల్లలు పడినాయి కదమ్మా అన్ని మీ అమ్మ మీ అకౌంట్లో పన్నెండు తెలిసిన చేతులు ఎత్తండి.
లేదు చేతులు.
సార్. ఈ- ఈ స్కూల్లో అందరికి వచ్చినాయి సార్, అందరికి వచ్చింది. ఒకటో క్లాస్ పాపకు వాళ్ళు రేషన్ కార్డులో యాడ్ అవ్వలేదు, ఆ ఒక పాపకు రాలేదు, ప్రాసెస్లో ఉంది. రిమైనింగ్ అందరికి వచ్చే నేను కనుక్కున్నాను
ఓకే, గుడ్, బాగా చెప్పండి.
Sir. Sir sir okay sir.
Hi,
అనంతరం గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి గజమాలతో సత్కరించారు. ప్రతి నెల ఒకటో తేదీన అర్హులైన వారికి ప్రభుత్వం పెన్షన్ అందిస్తుందని ఎమ్మెల్యే కోట్ల తెలిపారు. శుక్రవారం ఒకటో తేదీ కావడంతో ప్రభుత్వం అర్హులైన వారికి అందిస్తున్న పెన్షన్ను ఎమ్మెల్యే కోట్ల పంపిణీ చేశారు.
క్షమా పడుతుంది. కొత్త పిక్చర్కి వచ్చింది నాలుగు వేలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు.
కాదు, ఎవరిని కొట్టాలా? ఫోటోనా? ఏమో కొట్టు అంటుంటే ఎవరిని కొట్టాలని? అదేం వద్దులే, నీ కార్డు ఏం వద్దు, డబ్బులు ఇదో డబ్బులు పట్టుకో.
పడుతుంది. ఎప్పుడు తల్లి
నీ పేరేమి?
పడుతుంది.
వెంకటలసమ్మ.
ఇది నాలుగు వేలు తల్లి పిచ్చింది.
ఆగస్టు పదహైదో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అమలవుతుందని పేర్కొన్నారు.
తల్లి కొడుకు ఏంటమ్మా? కొడుకు డబ్బు చేద్దాం.
కొడుకులకి ఇచ్చి తాగనీకి ఇచ్చేసి మళ్ళా కక్కేసాయి, మళ్ళా కిడ్నీల సమస్య వచ్చింది, హాస్పిటల్కి ఎత్తుకొని వచ్చావు.
అనంతరం గ్రామంలో ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో సమస్యలు పరిష్కరించుటకు అధికారులు పనిచేయాలని ఎమ్మెల్యే కోట్ల ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బేతంచెర్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఎల్లనాగయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు భరత్ రెడ్డి, వెంకటేశ్వర్ గౌడ్, మధు యాదవ్, పూల మద్దిరెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిజేబుల్ ఏంటండి ఏంటండి డిజేబుల్ ఏమంతా మనకి స్కూల్ డిజేబుల్ ఈ పాపని డిజేబుల్ పంపిస్తాం. అది మనకు వికలాంగులది మామూలుగా స్కూల్ ఉంటుంది. అది ఆట.